హలో, నేను CS Rao. దేశంలోనే అత్యంత పెద్ద కుంభకోణం ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్. దానికి సంబంధించినటువంటి విచారణ చాలా వేగవంతంగా, పకడ్బందీగా, వ్యూహాత్మకంగా జరుగుతూ ఉంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ విచారణ మీద కానీ దర్యాప్తు మీద కానీ అనుమానాలు వ్యక్తం చేసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలు కనుక చూస్తే ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి కీలకమైనటువంటి వాళ్ళు జైల్లోకి వెళ్ళబోతున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ప్రస్తుతం బాలాజీ గోవిందప్ప రిమాండ్లో ఉన్నారు. ఇరవయో తారీఖు వరకు ఆయన జైల్లో ఉంటారు. ఈలోపు మళ్ళీ పోలీస్ కస్టడీకి తీసుకుని ఆయన విచారించేటువంటి అవకాశం ఉంది. ఆయన డబ్బులు తరలించడంలో కింగ్ పిన్గా వ్యవహరించారు అనేది ఆయన మీద ఉన్నట్టు ప్రధానమైన ఆరోపణ. బేసిక్గా ఆయన ఆడిటర్, అందుకే ఆ రోల్ పోషించారు. మరి ధనుంజయ రెడ్డి, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సీఎం ఆఫీసులో కీలకమైనటువంటి పోస్టులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలంటే ముందు ధనుంజయ రెడ్డి గారు పర్మిషన్ ఇవ్వాలి. ధనుంజయ రెడ్డి పర్మిషన్ ఇస్తేనే జగన్మోహన్ రెడ్డి గారిని కలిసే అవకాశం ఉందనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేక సందర్భాల్లో చెప్పినటువంటి మాట. మరి అలాంటి ధనుంజయ రెడ్డికి తెలిసి లిక్కర్ స్కామ్ మొత్తం జరిగిందనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సిట్ ఆధారాలను సేకరించింది. దాని మీద విచారణ కూడా చేస్తూ ఉంది. ఈ లోపుగా ధనుంజయ రెడ్డి అలాగే కృష్ణమోహన్ రెడ్డి ఇద్దరు హైకోర్టుకు వెళ్ళారు ముందస్తు బెయిల్ కోసం. నో అని చెప్పింది. దాన్ని ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా దర్యాప్తు దశలో ఉంది కేసు, కాబట్టి మీకు బెయిల్ ఇవ్వలేమని చెప్పేసి తోసిపుచ్చింది. దాంతో ఇక మిగిలింది ఏంది? ధనుంజయ రెడ్డి అలాగే కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్. ఇది కన్ఫర్మ్ అని చెప్పి తెలుస్తూ ఉంది. వాళ్ళు చేయాల్సినటువంటి న్యాయపరమైనటువంటి ప్రయత్నాలన్నీ చేశారు, కానీ ఎక్కడా వర్కౌట్ కాలేదు. కారణం ఏంటంటే గోవిందప్పకు సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్లో చాలా కీలకమైనటువంటి ఆధారాలను పొందుపరిచారు ఆంధ్రప్రదేశ్ సిట్. మొత్తం డబ్బంతా కూడా విదేశాలకు తరలి వెళ్ళిపోయింది. అది కూడా సూట్ కేస్ కంపెనీల ద్వారా. దానికి కోఆపరేట్ చేసింది మొత్తం ధనుంజయ రెడ్డి అలాగే కృష్ణమోహన్ రెడ్డి. వాళ్ళ డైరెక్షన్లోనే మొత్తం నడిచింది అనేటువంటి రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి అంశం. సో దీంతో ఖచ్చితంగా వాళ్ళ అరెస్ట్ ఉంటుంది అని చెప్పి తేలుతుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా ముందస్తు వీళ్ళకి నో చెప్పింది కాబట్టి ఖచ్చితంగా జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది ధనంజయ రెడ్డికి అలాగే కృష్ణమోహన్ రెడ్డికి. ఈ ధనుంజయ రెడ్డి అనే అతను సమాంతరమైనటువంటి పాలన నడిపారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన కింద ధనుంజయ రెడ్డి. ధనుంజయ రెడ్డి సమాంతరమైనటువంటి పరిపాలన నడిపారు ఆ రోజున. జగన్మోహన్ రెడ్డి ఓకే అంటే అనాలంటే ముందు ధనుంజయ రెడ్డి ఓకే అనాలి, లేదంటే ధనుంజయ రెడ్డి ఓకే అనేటువంటి పరిస్థితి లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నో అంటారు. సో అలాంటి సిచ్యువేషన్ అండ్ అంత ఇంపార్టెంట్ రోల్ పోషించారు ఆయన. ఒక రకంగా చెప్పాలంటే షాడో సీఎం అన్నారు ఆయన్ని ఆ టైంలో. సో షాడో సీఎంగా వ్యవహరించారు అనేది. ఆ రోజున తాడేపల్లిలో సజ్జల రామకృష్ణారెడ్డి, ధనుంజయ రెడ్డి, సాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి ఇలా పవర్ పాయింట్స్ ఉండేవి. ఈ పవర్ పాయింట్స్ అన్నిటికన్నా కూడా అత్యధికమైనటువంటి పవర్ ఉన్నటువంటి పాయింట్ ఏదంటే ధనుంజయ రెడ్డి ఉన్నటువంటి చాంబర్ అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు అప్పట్లో, చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. మరి ఆయనకు తెలియకుండా ఏది జరగదు. కానీ ఆయన విచారణలు ఏమంటున్నారు, తాను ముఖ్యమంత్రికి స్పెషల్ సెక్రటరీ ఉన్నాను తప్పితే నాకు లిక్కర్ స్కామ్తో సంబంధం లేదు అని చెప్పి అంటూ ఉన్నారు. రెండో రోజు ఆయన విచారించారు సిట్ పోలీసులు. విచారించినటువంటి సందర్భంగా ఆయన, ఆయన బంధువులు, ఆయన స్నేహితులకు సంబంధించిన అకౌంట్స్లో డబ్బులు తరలి వెళ్ళటం, అలాగే కొన్ని కొన్ని ఆస్తులు రిజిస్టర్ కావటం, వీటన్నిటికి సంబంధించినటువంటి ఆనవాళ్లను చూపించి ప్రశ్నించారు ధనుంజయ రెడ్డిని. నాకు తెలియదు అని చెప్పి సమాధానం చెప్తూ స్కిప్ అయ్యేటువంటి ప్రయత్నం చేశాడు ఆయన. అలాగే కృష్ణమోహన్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఓఎస్డీగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి అప్పట్లో. ఆయనకి తెలియకుండా ఏదీ జరగలేదు తాడేపల్లిలో అనేటివి పోలీసులు విశ్వసిస్తున్నారు, నమ్ముతున్నారు. లాస్ట్కి వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో కూడా ఫస్ట్ ఫోన్ కాల్ ఆయనకే వెళ్ళింది, ఆయన తర్వాత బిగ్ బాస్కి వెళ్ళింది అని చెప్పి ఆ కేసులో కూడా కృష్ణమోహన్ రెడ్డి గురించి మాట్లాడినటువంటి మాట సిబిఐ అధికారులు ఆ రిమాండ్ రిపోర్ట్లో వేశారు. మరి ఇంత కీలకంగా తాడేపల్లిలో వ్యవహరించినటువంటి వీళ్ళిద్దరూ ఇప్పుడు జైలుకి వెళ్ళబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి సొంత మనుషులుగా వ్యవహరించినటువంటి ఐపీఎస్లు కానీ కొంతమంది ఐఏఎస్లు కానీ ఇప్పుడు అనేక కేసులు ఎదుర్కొంటూ ఉన్నారు, ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, విమర్శలు ఎదుర్కొంటున్నారు. పిఎస్ఆర్ ఆంజనేయులు ప్రస్తుతం జైల్లో ఉన్నారు. ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు. ఆ సందర్భంగా ఆయన చేసినటువంటి పనులు గుర్తు చేసుకుంటే కనుక ఆయనకి జైలు శిక్ష పడాల్సిందే అని చెప్పి ఎక్కువ మంది భావిస్తూ ఉంటారు. ఏపీపీఎస్ లాంటి ఎగ్జామ్ని ఆయన ఏ విధంగా అబ్బాస్ పాలు చేశారనేది ఆధారాలతో సహా బయటకు వస్తూ ఉన్నాయి. అసలు ఏపీపీఎస్సి ఎగ్జామ్స్ అంటేనే ఎంతో కీలకం. గ్రూప్ వన్ ఆఫీసర్స్ అంటేనే సివిల్ సర్వెంట్స్ తర్వాత అంత పవర్ ఉన్నటువంటి గ్రూప్ వన్ ఆఫీసర్స్ ఎంపిక, దానికి సంబంధించిన ఎగ్జామ్ని పక్కదోవ పట్టించి హైలాండ్ బేస్ చేసుకొని ఏ విధమైనటువంటి అరాచకాలు చేశారో ఇప్పుడు దర్యాప్తులో బయటపడుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో జత్వానీ కేసు కంటే కూడా ఇప్పుడు ఏపీపీఎస్కి సంబంధించినటువంటి పేపర్ల దిద్దుబాటు కార్యక్రమం ఏదైతే ఉందో అది ఒక పెద్ద నేరం కింద ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయుల మీద ఉంది. ఇప్పుడు అపాయింట్ అయ్యారు. ఆ రోజున గ్రూప్ వన్ ఆఫీసర్స్గా దాదాపు నూట ముప్పై మందికి పైగా అపాయింట్ అయ్యి ఇప్పుడు సర్వీస్లో ఉన్నారు. మరి వాళ్ళు ఎగ్జామ్ ఏ విధంగా రాశారు? వాళ్ళు ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని గ్రూప్ వన్ ఆఫీసర్స్గా సెలెక్ట్ చేసుకున్నారు అనేది ఇప్పుడు ఆ కేసులో ప్రూవ్ అవుతుంది. చాలామంది ఆ విధంగానే అపాయింట్ అయ్యారని చెప్పి గ్రూప్ వన్ ఆఫీసర్స్గా అపాయింట్ అయినటువంటి వాళ్ళు రేపు రాబోయే రోజుల్లో కలెక్టర్లుగా లేకపోతే ఎస్పీలుగా కన్ఫర్మ్డ్ ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యేటువంటి అవకాశం ఉంది. మరి అలాంటి కీలకమైనటువంటి పొజిషన్స్లో ఇలాంటి వాళ్ళు వెళ్తే రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి అని ఒక్కసారి ఊహించుకుంటే ఆ నేరం ఎంత పెద్దదో అర్థమవుతుంది. మరి అలాంటి కేసులో పిఎస్ఆర్ ఆంజనేయులు జైల్లో ఉన్నారు. అలాగే గోవిందప్ప, బాలాజీ గోవిందప్ప, శాశ్వత భారత సిమెంట్ డైరెక్టర్, ఆయన ప్రస్తుతం జైల్లో ఉన్నారు. రేపో మాపో ధనంజయ రెడ్డి అలాగే కృష్ణమోహన్ రెడ్డి కూడా ఇద్దరు జైల్లోకి వెళ్ళబోతున్నారు. ఈ లిక్కర్ కేసు ఇప్పుడు సిట్ పరిధిలోనే ఉంది. ఆంధ్రప్రదేశ్ పోలీసులు రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో సిట్ పోలీసులు విచారిస్తూ ఉన్నారు పగడ్బందీగా. ఇది ఈడీకో లేదా సిబిఐకో వెళ్తే తీహార్ జైలుకి వీళ్ళు వెళ్ళడం ఖాయం. అత్యంత పెద్ద కుంభకోణంలో వీళ్ళు నిందితులుగా ఉన్నారు. దాని మీద విచారణ జరిపితే బిగ్ బాస్ వైపు చూపిస్తున్నారు అందరు వాంగ్మూలాల్లో. ఎక్కువ మంది ఇచ్చినటువంటి వాంగ్మూలంలో బిగ్ బాస్ వైపు చూపిస్తున్నారు. మరి ఆ బిగ్ బాస్ని టచ్ చేసేటువంటి రోజులు వస్తాయా? అవి రావాలంటే వీళ్ళిద్దరు నోరు తెరిచి అసలు ఏం జరిగింది అనేది చెప్పాలి. ఆల్రెడీ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆయన జైల్లో ఉన్నారు. ఆయన ఏ వన్, మొత్తం కర్త కర్మ క్రియ పాత్రధారి సూత్రధారి అన్నీ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు చాలా వ్యూహాత్మకంగా అతన్ని ఇరికించారు అని చెప్పి ఆయన కుటుంబ సభ్యులు ఇప్పుడు భావిస్తూ ఉన్నారు. అందుకే వాళ్ళు కనుక అప్రూవర్గా మారి ఏ విధంగా అయితే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో దస్తగిరి అప్రూవర్గా మారి మొత్తం ఏం జరిగిందనేది చెప్పారో అదే తరహాలో లిక్కర్ స్కామ్లో ఏం జరిగిందనేది కసిరెడ్డి, అలాగే బాలాజీ గోవిందప్ప, అలాగే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళు కనుక చెప్తే అప్పుడు బిగ్ బాస్ని అనివార్యంగా టచ్ చేయాల్సిన పరిస్థితి, బిగ్ బాస్ని జైల్లో వే వేసేటువంటి పరిస్థితి వస్తుంది. దాని మీద ఢిల్లీ పెద్దలతో కూడా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి కీలక లీడర్లు మాట్లాడుతూ ఉన్నారు, ఏం చేయాలి ఈ కేసునని. సో సిబిఐ లేదా ఈడీ ఎంటర్ అయితే మాత్రం ఈసారి తీహార్ జైలు ఊచలు లెక్క పెట్టాల్సిందే బిగ్ బాస్ అనేటువంటి టాక్ వినిపిస్తూ ఉంది. మరి ఆ స్థాయిలో విచారణ ముందుకు సాగుతుందంటే ప్రస్తుతం గమనిస్తున్నటువంటి అప్డేట్స్ని చూస్తే డెఫినెట్గా రాబోయేటువంటి రోజుల్లో అదే జరుగుతుందేమో అనేటువంటి భావం కలుగుతూ ఉంది.
మరి కృష్ణమోహన్ రెడ్డి అలాగే ధనుంజయ రెడ్డి ఇద్దరు ఇప్పటి వరకు పోలీస్ విచారణలో సహకరించలేదని చెప్పి తెలుస్తుంది. పూర్తి సమాచారం చెప్పలేదని చెప్పి సిట్ పోలీసులు భావిస్తున్నారు. మరి ఆయన అరెస్ట్, వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించి మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని విచారిస్తే అప్పుడు ఏమైనా మొత్తం బయట పెడతారా అనే దిశగా ఇప్పుడు పోలీసులు ఆలోచిస్తూ ఉన్నారు. మరోవైపు వల్లభనేని వంశీ మరో కేసులో ఇరుక్కొని ఇప్పుడు మళ్ళా జైల్లోనే ఉన్నారు. ఆల్రెడీ ఒక కేసులో బెయిల్ వచ్చింది, మరో కేసులో బెయిల్ రాలేదు, ఇవాళ విచారించింది. ఆ కేసులో బెయిల్ వచ్చింది, బట్ మూడో కేసు ఇంకో కేసు కూడా బుక్ అయింది, ఆయన జైల్లో ఉన్నారు. కొడాలి నాని ఆయనకి హార్ట్ ఆపరేషన్ చేశారు, ముంబైలో ఉన్నారు. మరి ముంబైలో ఉన్నటువంటి ఆయన మళ్ళీ తిరిగి రాలేదంటున్నారు. తిరిగి వస్తే ఆయన మీద కూడా కొన్ని కేసులు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళందరి మీద లుకౌట్ నోటీసులు జారీ చేశారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. కాబట్టి దేశం విడిచి వెళ్ళడానికి లేదు. ఒకవేళ వెళ్ళినప్పటికీ ఆ నేరం యొక్క తీవ్రత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళిద్దరూ ధనంజయ రెడ్డి అలాగే కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అరెస్ట్ అయిన తర్వాత పోలీస్ కస్టడీ తీసుకుని విచారిస్తే అప్పుడు వీళ్ళు నోరిప్పేటువంటి అవకాశం ఉందా, పోలీసు విచారణకి సహకరిస్తారా, వీళ్ళిద్దరూ సహకరిస్తే ఏమవుతుంది అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.